Hello hi viewers, welcome back to my channel S R studio. Please do subscribe. ఇవాళ మనం నేర్చుకునే టాపిక్ వచ్చేసి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ టిప్స్. ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా రాస్తే మంచి మార్క్స్ గెయిన్ చేయొచ్చు, ఎలా రాస్తే పాస్ మార్క్స్ వస్తాయి, ఎలా రాస్తే వాళ్ళకు రాస దిద్దే వాళ్ళకు గుడ్ ఇంప్రెషన్ వస్తుంది, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనకు వచ్చేసి పేపర్ రాసినప్పుడు చాలా నీట్గా ఉండాలండి ప్రజెంటేషను. మన రైటింగ్ నీట్గా ఉండాలి, మన ప్రజెంటేషన్ అనేది నీట్గా ఉండాలి. పేపర్లో ఎక్కడ కొట్టివేతలు కానీ, ఎక్కడ కానీ కొట్టివేయడం కానీ, ఒక ఒక మిస్టేక్ సపోజ్ టైం ఉందండి, దాంట్లో ఐ మర్చిపోయారు, ఏ పెట్టాలండి, ఆ ఏ పెట్టిన దగ్గర కొట్టేయద్దు, సరే పోనీ వదిలేయండి ఆ ఒక్క మిస్టేక్. ఇప్పుడు మనం అక్కడ కొట్టేస్తే ఏమవుతుందంటే వాళ్ళ ఇంప్రెషన్ వచ్చేసి వాళ్ళు దిద్దుకుంటే వెళ్తారు కదా, వాళ్ళ ఇంప్రెషన్ అనేది అక్కడ పడుతుంది. కాబట్టి అక్కడ పాయింట్అవుట్ చేసి మనకు ఒక మార్క్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనకు పేపర్ అనేది first paper, first impression is good impression అన్నట్టు మనకు ఫస్ట్ పేపర్ చాలా నీట్గా ఉండాలి. నెక్స్ట్ మిగతా పేపర్లు కూడా నీట్గా ఉండాలి. బట్ ఏంటిదంటే ఫస్ట్ పేపర్లో ఎలాంటి రాంగ్ మిస్టేక్ చేయకూడదు, ఎలాంటి కొట్టివేతలు కానీ ఉండకూడదండి. మనకు మన రైటింగ్, హ్యాండ్ రైటింగ్ బట్టి కూడా మనకు మార్క్స్ వస్తాయండి. ఎప్పుడైనా మనం ఫస్ట్ పేపర్ నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వచ్చిన మీకు ఏదైతే హండ్రెడ్ పర్సెంట్గా వస్తుందో ఆ question bit number, question number వేసి రాయాలి. రాంది ఎప్పుడు రాంది ఎప్పుడు మనం అక్కడ రాయొద్దు. వాళ్ళు ఫస్ట్ చూస్ ఫస్ట్ ఒక క్వశ్చన్ గమనిస్తారు. ఒక క్వశ్చన్ గమనించినప్పుడు అది ఎలా రాశారని చూసి మిగతా క్వశ్చన్ల మీద వాళ్ళకి ఇంప్రెషన్ వస్తుందన్నమాట. కాబట్టి మనం ఫస్ట్ రాసే క్వశ్చను మనం ఖచ్చితంగా మంచిగా రాయాలి, నీట్గా రాయాలి. నెక్స్ట్ మిగతా క్వశ్చన్లు ఏవైతే మనకు సగం సగం వస్తాయో అవి మిగతా క్వశ్చన్లు తర్వాత రాయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఏది ఉంటుందో అది ఫస్ట్ అటెంప్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం సగం సగం రాసేది తర్వాత బిట్ నెంబర్ గిట్ల వేసి రాయాలి. నెక్స్ట్ ఎప్పుడు కానీ క్వశ్చన్ ఏది కానీ వదిలిపెట్టద్దండి. అది ఏదో ఒకటి మనకు కొద్దిగా తెలిసిందనుకో దాన్ని మనం మన ఓన్ వేలో రాయాలి. సెంటెన్స్ ఫార్మేషన్ మంచిగా ఉండాలి. మనకు అర్థం కొద్దిగా అర్థమైనా కానీ అది రాసి రావాలి, కానీ ఎంటీగా ఉంచకూడదు. వాళ్ళు ఒక్క ఒక్క ఆన్సర్ చూసి, ఎందుకంటే చాలామంది రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి అన్నీ వాళ్ళు గమనించరు, కొన్నే గమనిస్తారు. ఎలా రాసారు, ఏంటిది, ఫస్ట్ క్వశ్చన్ ఎట్లా ఉంది, వాళ్ళ రైటింగ్ ఎట్లా ఉంది, అది గమనించి చూస్తారు. అన్ని క్వశ్చన్స్ రాయాలంటే చాలామంది ఉంటారు, చాలా టైం పడుతుంది కాబట్టి అన్నీ గమనించరు. కాబట్టి మనం ఫస్ట్ క్వశ్చన్ బాగా రాయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏ క్వశ్చన్ కానీ మనం ఎంటీగా వదిలిపెట్టద్దండి. నెక్స్ట్ వచ్చేసి మనం నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్జామ్స్ ముందు ఎప్పుడు కానీ టెన్షన్ పడకొద్దు. టెన్షన్ పడితే ఏంటిదంటే వచ్చిన క్వశ్చన్స్ కూడా వెళ్తాయి. కొంతమంది వచ్చేసి ఎగ్జామ్స్ ముందు చదువుతారు, కొంతమంది వెల్ ప్రిపేర్డ్గా ఉండి రోజుకొక సబ్జెక్ట్ పరంగా చదువుతారు కాబట్టి వాళ్ళకు ఈజీ అయిపోతుంది. ఆల్రెడీ వాళ్ళు ప్రాక్టీస్డ్, తర్వాత వాళ్ళు అంతా రివ్యూ చేసుకుంటారు కాబట్టి రాయగలుగుతారు. నెక్స్ట్ కొంతమంది ఎగ్జామ్స్ అప్పుడే రాస్తారు కాబట్టి మనం ఏం చేయాలంటే three thirty to five thirty మనకు బ్రహ్మముహూర్తం అని అంటారండి. మనం త్రీ థర్టీ నుండి ఫైవ్ థర్టీ ఎప్పుడు లేచినా సరే మనం ఆ టైంలో లేచి చదువుకుంటే మనకు చదివింది చాలా గుర్తుంటుంది, మైండ్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఏది చదివినా కానీ మనం ఆ చదివిన దాన్ని రఫ్ నోట్స్లో రాసుకోవాలి. చదివిన దాన్ని రఫ్ నోట్స్లో రాసుకొని దాన్ని మనం ప్రాక్ ఇప్పుడు ఒకసారి చదువుతారు, ఒకసారి చదివిన తర్వాత దాన్ని మనం రఫ్ నోట్లో రాసుకున్నామంటే మనకు గుర్తుంటుంది. అది కొద్దిగా కాన్సెప్ట్ అనేది మనకు మైండ్లో ఉంటుంది కాబట్టి మనం రఫ్గా రాసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా ఈ టైంలో ఎర్లీ మార్నింగ్ లేచి చదివితే మనకు చాలా గుర్తుంటుందండి. మనం ఎప్పుడైనా ఎగ్జామ్కు వన్ అవర్ ముందు మనం ఎప్పుడైనా చదవద్దు. ఎందుకంటే మనకు వచ్చినవి కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది. Be cool, be patience. మనకు వచ్చిన వాటిని మనం రాయగలుగుతున్నామా లేదా, మనం టెన్షన్ పెట్టుకుంటే ఏంటిదంటే ఆ వచ్చిన క్వశ్చన్స్ కూడా మనకు మర్చిపోగలుగుతాము. రాసిన కాడికి మంచిగా రాయండి, కాన్ఫిడెంట్గా రాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు టైం మేనేజ్మెంట్. టైం మంచిగా మేనేజ్ చేసుకోవాలి, టైం వేస్ట్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి మనం క్వశ్చన్స్ వచ్చినవి రాయాలి, రాని వాటిని కూడా ఏ క్వశ్చన్ వదిలిపెట్టద్దు. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ లేచి చదవడం, ఇవన్నీ మనం ఖచ్చితంగా పాటించినట్టయితే గుడ్ మార్క్స్ గెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ మంచి మంచి మార్క్స్ వచ్చి రా రావచ్చు. నెక్స్ట్ మనకు పాస్ ఖచ్చితంగా అవుతామండి. కాన్ఫిడెంట్గా ఉండాలి, వచ్చినవి మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎప్పుడైనా ఎగ్జామ్ హాల్కు పోయే ముందు టెన్షన్గా ఫీల్ ఫీల్ కావద్దు. ఎగ్జామ్ హాల్కు వెళ్ళిన వెంటనే మనం కూల్గా వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మన ఎగ్జామ్ని కంటిన్యూ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe, like, share, comments on comment section. Thank you for watching.